రైతు బజార్‌కెళ్ళే పని తక్కువ. ఒక ఆనియన్స్ <chuckles> అలా అల్లం అలా తీసుకొస్తారండి.
ఓకే.
మిగిలినవన్నీ మా గార్డెన్‌లోనివే.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మనం నాగమణి గారి గార్డెన్ కింద అంతా ఇండోర్ ప్లాంట్స్ అలాగే స్మాల్ ప్లాంట్స్ అన్నీ చూసాం కదండి. అలాగే ఈ ఇండోర్ ప్లాంట్స్ అన్నీ కూడా చక్కగా అరేంజ్ చేసుకున్నారు. బుద్ధవనం అని ఆ బుద్ధుని చుట్టూ కూడా ఈ అరేంజ్మెంట్స్, అలాగే శ్రీకృష్ణుని చుట్టూ కూడా అది ఒక బృందావనం టైప్లో పెట్టి ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్ని చక్కగా షేడ్లో పెంచారండి. అలాగే హ్యాంగింగ్ పాట్స్ ఇవన్నీ కూడా పెట్టారు. వీటితో పాటు వీళ్ళు టెర్రస్ పైన అలాగే ఎంట్రీ ఇంటికి వచ్చే దగ్గర కింద పోర్షన్లో కూడా ఇదంతా పెంచారు. ఇవన్నీ కూడా ఈ ప్లాంట్స్ ఆ చుట్టుపక్కల ఉండే ఈ కన్స్ట్రక్షన్ ఏరియా కాకుండా రిమైనింగ్ ఏరియా అంతా ఇలా పెట్టారండి. ఇక్కడ బొప్పాయి పళ్ళు, ఆ చుట్టూ మర్రి చెట్టు, పెద్ద మర్రి చెట్టు ఉందండి పక్కనే. ఈ బొప్పాయి పళ్ళు అన్నీ కూడా చాలా ఎక్కువగా ఫ్లవరింగ్ వచ్చింది. ఇదంతా కూడా వాళ్ళకి ఓపెన్ ఏరియా కలిసి వచ్చిందండి. హౌస్ ఏరియా, కన్స్ట్రక్షన్ ఏరియా కాకుండా చుట్టుపక్కల ఏరియా అండి. ఎక్కడ కూడా ఎక్కడ గ్యాప్ దొరికితే మొక్కలు మీద ఉన్న మొక్కతో ఎక్కడ ఉంటే అక్కడ అమరియా లిల్లీస్ కానీ, స్నేక్ ప్లాంట్స్ కానీ, అలాగే ఇవి ఇండోర్ టైప్ డెకరేటివ్ ప్లాంట్స్ ఇవన్నీ కూడా చక్కగా పెట్టుకున్నారండి. సో ఇప్పుడు మనం మేడపైన ఏరియా అండి ఇదంతా కూడా. సో దానికి ఒక పందిరిలాగా ఏర్పాటు చేసి ఈ ప్లాంటింగ్ అంతా కూడా వెజిటేబుల్స్ అలాగే పాదులు ఇదంతా చాలా చిక్కని వ్యూ పాయింట్ అండి. వీడియో చూసేద్దామండి. లిల్లీస్ చక్కని వాతావరణం ఏరియా అండి ఇదంతా కూడా.
హ్మ్.
నాగమణి గారు మంచి వ్యూ పాయింట్.
బీచ్ దగ్గర ఉంటది కదండీ! గుర్రపు డెక్కలు ఏదో అంటారు.
గుర్రపు డెక్క,
అదే. ఆ! <chuckles>
గుర్రపు డెక్క చూసారా ఎప్పుడైనా?
అదిగో ఫ్లవరింగ్ అక్కడుంది.
ఫ్లవర్ వచ్చింది. తోటకూరలు,
తోటకూర.
లిల్లీ,
లిల్లీ అండి. ఇది వాటర్ లిల్లీ.
వాటర్ లిల్లీ అండి చక్కగా.
ఆ! ఇప్పుడు ముడిచిపోయింది. మార్నింగ్ అయ్యేసరికి.
అవును, ఫ్లవర్ వచ్చింది. కలర్ అండి ఇది పింకా, పర్పుల్ జాయ్ లోటస్ కాకపోతే డార్మెంట్ స్టేజ్ లో ఉంది.
యాహ్! ఆ! పర్పుల్ అండి. ఆ! ఇది లోటస్ అండి. ఆ! హ్మ్.
స్టార్ట్ అవుతుంది ఎయిర్ లేయర్ వచ్చాక నేను flower yellow water lily అండి.
హ్మ్. అది yellow water lily అండి. ఆ! ఇది చమేలియా అంటారండి.
చమేలియా అండి.
ఆ!
ఓకే, ఇవ్వండి బర్డ్స్ ఉన్నాయి.
అది బడ్స్ ఉన్నాయి కదా!
మార్నింగ్ లో గ్లో వస్తుంది.
హ్మ్. ఇవపంటే ఇప్పుడు బార్బిడోస్ చెర్రీ అండి. అంటే క్లిప్పింగ్ కావాలంటే ఉంది వీడియో. మామూలుగా ఇప్పుడు అయిపోయాయి ఫ్రూట్స్.
ఫోటోసింథసిస్ ఫ్రూట్స్ బార్బడోస్ చెర్రీ చూసామండి మనం.
ఆ! హ్మ్. మొన్న బాగొచ్చాయి ఫ్రూట్స్.
ఓకే,
అంటే మీకు తెలుసు కదా!
జనరల్గా ఈ ఫ్లవరింగ్ రాకపోతే ఏం చేయాలండి వీటికి?
ఆ! అదే అండి, పుల్లటి మజ్జిగ వేస్తే తొందరగా వస్తూ ఉంటదండి.
వాటికి వస్తుంది.
ఆ! అది.
మీరు 4 months లోనే బార్బడోస్ చెర్రీ ఎంత పెద్దగా వచ్చింది.
ఆ! సిఎంఆర్ నర్సరీలో తీసుకున్నానండి. తీసుకున్న 2 మంత్స్‌కే ఫ్రూటింగ్ అదే ఫ్లవరొచ్చి స్టార్ట్ అయింది. ఆ!
బాగా.
ఓకే, చక్కగా పెంచుతున్నారండి.
టమాటాస్.
ఇది ఇగ్జోరా,
అవునండి. పింక్.
ఫుల్ బడ్డింగ్ ఉంది.
ఆ! అదిగోండి.
ఫ్లవర్ అది. ఇది కృష్ణ తులసి.
కృష్ణ తులసి. ఇది పాలకూర ప్లస్ అందులో స్టార్ ఫ్రూట్ మొక్క అందులో వస్తుంది చిన్నది ఇంకా.
ఓకే. ఇది సన్ఫ్లవర్.
అది సన్‌ఫ్లవరు.
బర్డ్ వచ్చింది కానీ ఫ్లవర్ ప్రెజెంట్ లేదు, కట్ చేస్తారు.
హ్మ్. టమాటాస్ అండి.
బాగా వచ్చాయండి ఈ సంవత్సరం.
హ్మ్. తమలపాకు.
కమలపాకు.
ఇదేమో చెట్టు చిక్కుడండి ఇది.
ఇది చెట్టు చిక్కుడు, పొద చిక్కుడు, చెట్టు చిక్కుడు.
ఆ! చెట్టు చిక్కుడు. ఆ! ఇది గ్రౌండ్ ఆర్కిడ్స్ అండి.
గ్రౌండ్ ఆర్కిడ్స్ లో వస్తుంది.
ఇంకా ఫ్లవరింగ్ రాలేదు. గోంగూర, ఎర్ర గోంగూర.
గోంగూర, సారీ ఎర్ర గోంగూర అండి. ఇది రోజెస్ కలర్, ఏ కలర్ అండి ఇది?
రోజెస్ అండి. హ్మ్. అది యెల్లో అండి.
ఎల్లో.
ఆ! ఇది మామూలు కాశ్మీరీ రోజ్ అంటారు కదా! Red.
Kashmiri rose,
Red colour.
pink, గుత్తుగా
ఇది ఎగ్జోరా పింక్ అండి. ఆ!
Long type.
Long type ఇది. ఇది లెమన్ గ్రాస్.
Lemon grass ఫుల్గా ఉందండి.
ఆ! ఇది రబ్బర్ ప్లాంట్ అంటారండి. ఫ్లవరు వస్తది. వుడెన్ పుల్లగా వస్తది. అదే పింక్ ఆ కలర్.
పర్పుల్ లా వచ్చింది. ఇది ఇంత పొడుగుగా వస్తుందండి.
ఇవన్నీ సీడ్స్ గుంచేసానండి నేతి బీర.
నేతి బీర చూడటం ఫస్ట్ టైం అండి.
తీసేయాలి. ఆ! నేతి బీర సీడ్స్ గుంచేసాను అన్నీని. ఇంకా అవి అయ్యాక అప్పుడు పాదులు తీసేద్దారని.
ఓకే ఓకే.
అవునండి.
వీటన్ని సీడ్స్ ఉంచి నెక్స్ట్ సీజన్కి వేస్తారండి.
ఆ! అదే అండి. ఇవి చిక్కుడు, పర్పుల్ చిక్కుడండి.
చిక్కుడు. ఓకే, purple,
ఇవన్నీ purple seeds కొంచెం.
పర్పుల్ కలర్ అండి. రేర్.
పర్పుల్ అండి. ఆ! లాంగ్. అది పర్పుల్‌లోనే షార్ట్ అండి.
అవును, పొట్టిగా ఉంది, అనపకాయలా ఉంది.
అదే. హ్మ్. హ్మ్.
ఓకే అండి. వంగ పూత వస్తుందండి ఇది.
ఆ! ఆ! ఇది మ్యాంగో అండి. మొన్నే అయిపోయాయి <chuckles> మ్యాంగోస్.
అవునా? ఓకే, సీజన్ మిస్ అయ్యాం.
ఆ! అదే.
2 టైమ్స్ వస్తుందండి మీకు కాపు?
ఆ! 2 సార్లు వస్తది.
రెండు సీజన్లు వస్తుంది.
ఆ!
ఓకే. ఆకుకూరలే చుక్కకూర.
అది చుక్క కూరండి. ఆ! చుక్క కూర. ఇది స్క్వాష్ గార్డ్ అండి.
ఓకే.
ఇంకప్పుడే వస్తుంది, పువ్వు వస్తుంది.
Squash gourd. Okay,
ఇది లెమన్ అండి.
అవును.
ఇదో టైప్ ఆఫ్ క్రేప్ అండి. అది కూడా పర్పుల్ కలరే వస్తాయి రంగులు. ఆ!
మునగ
అది మునగ. ఇది నేతి బీరండి. ఇగో కాయలన్నీ.
నేతి బీర కాయ చూడాలి.
అదే అదే అక్కడ ఒకటి.
మన నార్త్లో దీన్ని స్పెషల్గా వండుకొని తింటారండి.
హ్మ్. హ్మ్. అవును. పచ్చడి కూడా చేస్తారు.
దాన్ని చేస్తారు. అవును.
బావుంటది. ఇది మల్బెర్రీ అండి. అయిపోయాయి ఫ్రూట్స్.
మల్బరీ ఫ్రూట్ అండి, రెడ్ కలర్.
ఆ! ఒకటుందా? <chuckles> అన్నీ అయిపోయాయి. <chuckles> ఇదేమో వచ్చి టేబుల్ లెమన్ అంటారు కదండీ!
ఓకే. టేబుల్ లెమన్ వచ్చినాయి కండి.
ఆ! అదే లెమన్. ఆ!
పూత కూడా నెక్స్ట్ ఉంది రెడీగా.
హ్మ్. ఇది దొండ అండి. ఆ! అదే ఇప్పుడు అవన్నీ తీసొస్తే ప్రూనింగ్ చేద్దారని.
దొండకాయలు
ఆ! అక్కడ ఉన్నాయి దొండకాయలు.
దొండకాయలు.
ఇదండి పొట్లకాయ.
దీనికి
ఇవన్నీ చెట్టు చిక్కుడండి. హ్మ్. ఇది కూడా ఫ్రూటింగ్ అయిపోయిందండి.
ఇది అంజీర్.
అంజీరు.
అంజీర్.
ఆ! మళ్ళీ చిగురొస్తుంది.
ఓకే, ఈ స్టెమ్స్ నుంచి పెంచొచ్చు అన్నారండి.
ఆ! ఇదేమో జామ అండి. తైవాన్ జామ.
జామ, తైవాన్ జామ రావాలి.
అయిపోయాయి అవి కూడా 4 వచ్చాయండి లాస్ట్ టైం.
4 వచ్చాయండి.
ఆ! ఆ! <chuckles>
ఓకే ఓకే.
ఇదిగోండి టమాటోస్ ఇక్కడ కూడా వచ్చాయి. హ్మ్.
మంచి కలర్ అండి, చాలా బ్యూటిఫుల్ ఉంది కలర్.
హ్మ్. <chuckles> హ్మ్. ఇక్కడ, ఇక్కడ. ఇది లాంగ్ చిక్కుడండి, గ్రీను.
ఇది నార్మల్, అది ఇందా మీరు చూపించింది పింక్, పర్పుల్ కలర్ వచ్చింది.
నార్మల్ అండి. ఆ! పర్పుల్ కలర్ అండి. ఆ! ఇదేమో వాటర్ యాపిల్ అండి.
వాటర్ యాపిల్ అండి.
ఆ! ఇంకా ఫ్లవరింగ్ రాలేదు. గ్రేప్ వస్తుందండి. కాకపోతే ఉడతలకేమో నేను అన్నీ వేసేసాను.
ఆహాహా.
ఇదిగోండి గ్రేప్.
అవునవును, రేపు పూత వచ్చింది చూడండి.
ఆ! వస్తుంది.
ఓకే,
అక్కడ ఇక్కడ కూడా వస్తుంది.
ప్రొటెక్ట్ చేశారు, లేదంటే ఉడతలు తినేస్తున్నాయి.
ఆ! తినేస్తున్నాయండి. లాస్ట్ టైం అలాగే తెలియక తినేసాయి బాగా. హ్మ్.
ప్రొటెక్ట్ చేయండి.
ఇది డ్రాగన్ అండి. లాస్ట్ ఇయర్ 4 వచ్చాయి.
ఆహా,
ఆ! డ్రాగన్ రెడ్.
చాలా పెద్ద. అవును, రెడ్ కలర్ అండి.
రెడ్ అండి. ఆ! Red colour dragon.
ఇవన్నీ కట్ చేసిన పార్ట్స్.
ఆ!
ఓకే.
అవి టాపు కట్ చేస్తేనే మనకి తొందరగా ఫ్రూట్ వస్తదండి. ఆ! ఆ టిప్స్ కట్ చేసేయాలన్నమాట. ఈ పై టిప్స్ కట్ చేస్తే ఫ్రూటింగ్ తొందరగా వస్తదన్నమాట.
అవును. ఓకే అండి.
ఆ! ఇవన్నీ టమాటోస్ అండి.
టమోటా అవును,
పుదీనా. పుదీనా.
చక్కగా ఉంది.
హ్మ్. ఇదే యాపిల్ అండి. సిటీజీ వాళ్ళు తెప్పించాం కదా!
మన
ఇంకా అలా యాపిల్ ప్లాంట్.
ఓకే, మీకు పైన వేసినట్టుంది, మాకైతే కింద నుంచి వస్తున్నాయి వేల దగ్గర.
ఓకే. <chuckles> పైన అలా ఇచ్చారు, ఇంక అలా ఉంది అంతే. <chuckles> అండి ఇది రేరు వంగ అండి. సిటీజీ వాళ్ళు తెప్పించాం కదా! రేరు వంగ.
రేరు వంగ మీకు.
ఆ!
ఓకే, మాకు ఇంకా ఫ్లవర్ రావాలి.
ఆహా! ఇది క్యారెట్ అండి.
ఓ క్లారిటీ ఫ్లవర్ అండి,
ఆ! ఆ! <chuckles> క్యారెట్ ఫ్లవరు.
కింద ఉంది అంతా.
ఆ! కింద హ్మ్.
ఓకే, గ్రో బ్యాగ్లో వేసారు.
ఇది purple chilli.
Okay, chilli purple type.
హ్మ్.
కొన్నిటి ఉడతల కోసం నెట్స్ ఏర్పాటు చేస్తున్నారండి.
అవునండి. ఆ! ఉడతలు తినేస్తాయండి ఏది కూడా అనుకో. ఇది క్యాప్సికమ్ అండి.
క్యాప్సికమ్ అవును, చక్కగా.
హ్మ్.
అయ్యో! తినేసే.
తినేసింది అప్పుడే కవర్ పెట్టినా ఆ!
ఓకే.
తినేసింది ఇంకెందుకు వేస్ట్.
<chuckles>
ఇవన్నీ చిల్లీస్ అండి.
చిల్లీ.
అదే అన్నీ చిల్లీస్.
ఇదేనా బజ్జీ చిల్లీ అండి?
బజ్జీ అండి అది. ఆ! బజ్జీ చిల్లీ అండి.
బజ్జీ చిల్లీ. ఓకే.
ఆ!
బజ్జీ చిల్లీ కూడా పెంచుతున్నారండి మీరు.
హ్మ్. <chuckles> ఇది మామూలు చిల్లీ.
ఇవి నార్మల్ గ్రీన్ మిర్చి.
హ్మ్.
అసలు మీ దగ్గర అన్ని గ్రో బ్యాగ్స్ కనిపిస్తున్నాయి మ్యామ్.
హ్మ్.
అలాగే ఇవన్నీ ఇంత హెల్తీగా పెరగడానికి కూరగాయలు ఇంత ఈల్డ్ తీసుకున్నారు కదా, మాకు వచ్చేసరికి కొన్ని తగ్గిపోయినాయి. అంటే విత్తనం కోసం ఉంచిన నేతి బీరలు ఇవే ఉన్నాయి.
అవును. ఇప్పుడు అయిపోయింది సీజను ఆ!
అప్పటికే మీరు ఫ్రూట్ తీసుకున్నారు. వీటికి ఏమేస్తారండి ఎరువులుగా?
కిచెన్ కంపోస్ట్, మా అదేంటి కౌడంగు, రైస్ వాటరు అంతా కూడా మళ్ళీ వెజిటబుల్స్ పీల్స్ అన్నీ కూడా రైస్ వాటర్‌లోని సోక్ చేసి నైట్ అంతా ఉంచి కొంచెం బెల్లం, టీ పొడి అంతా ఏసి ఓవర్ నైట్ ఉంచేసి దానికి వాటరు డైల్యూట్ చేసి మొత్తం ప్లాంట్స్‌కి అన్నిట్లికిని ఇస్తూ ఉంటాం అన్నమాట.
ఉమ్, ఓకే. ఓకే అండి. ఉమ్, అవి కూడా. ఓకే అండి. ఉమ్, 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 ఉమ్. అవును, వీటి స్టాండ్స్ పైన కూడా పెట్టారు, కింద అంతా వాటరింగ్ అవ్వకుండా, కింద స్లాబ్ ఇది అవ్వకుండా.
ఆ! హ్మ్. వాటర్ అది పాడవకుండా అండి. ఆ! అన్నీ.
ఇంత చక్కని వాతావరణంలో ఉంటున్నారండి మీరు.
హ్మ్. <chuckles> Thank you.
వాతావరణం బాగుంది.
ఆ!
ఓకే.
అంటే ఇప్పుడు అన్నీ అయిపోతాయండి. మళ్ళీ కొత్తగా పెట్టాలి అన్నీ కూడా. ఆ! ఇప్పుడు మళ్ళీ ఆనప అవి అన్నీ పెడితే బెండ, వంగ ఇప్పుడొస్తాయి.
అగైన్ మళ్ళీ సమ్మర్లో వస్తాయండి?
సమ్మర్‌లో వస్తాయండి.
సమ్మర్లో కూడా వస్తాయి.
ఆ! సమ్మర్‌లో వస్తాయి.
అంటే సమ్మర్లో వస్తాయని రావని డౌట్తో.
ఆకుకూరలు అన్నీ పెట్టుకొని వంగ ఎప్పుడూ వస్తుందండి మనకి. చిల్లీ వస్తాయి. ఇప్పుడు టమాటా కూడా పర్లేదు బానే వస్తున్నాయి. ఆ!
ఓకే ఓకే.
అది. హ్మ్.
అంటే మీకు ఇన్స్పిరేషన్ ఎవరు, ఎలా, ఎవరి నుంచి మీరు ఇన్స్పైర్?
అంటే మా ఫాదరండి. చిన్నప్పటి నుంచి మాకు చాలా గార్డెనింగ్ ఉండేది. అప్పటినుంచి నేనెప్పుడు కూడా అసలు నాకు తెలిసొచ్చిన దాని నుంచి నేనసలు మ్యారేజ్ అయిన దాని నుంచి గార్డెన్ అంటే ఇష్టం.
గార్డెన్ అంటే ఇష్టం. ఇక్కడ పండించి తినాలనేది మీకు ఇంట్రెస్ట్ అట్లాగా.
అలా. ఆ! ఆ రైతు బజార్‌కెళ్ళే పని తక్కువ. ఒక ఆనియన్స్ <chuckles> అలా అల్లం అలా తీసుకొస్తారండి.
ఓకే.
మిగిలినవన్నీ మా గార్డెన్‌లోనివే. <chuckles> వంగ, పొట్ల, చిక్కుడు, టమాటో, చిల్లీ.
అవును, ఎన్ని రకాలు. పొట్లకాయలు కూడా కాయించేస్తున్నారు కాబట్టి.
<chuckles> ఆ! ఇంకోటి మర్చిపోయానండి.
ఉమ్.
గుమ్మడికాయి. <chuckles> ఇది.
ఆ, గుమ్మడికాయ చక్కగా ఉంది. అవును.
హ్మ్. బుజ్జిగా ఉంది. <chuckles> ఆ!
అవునవును. ఓకే అండి. ఇలా అన్ని కూరగాయలు మీరు ఈ మిద్దె తోటపై పెంచి ఆర్గానిక్ పెస్టిసైడ్స్ ఏమైనా వాడతారండి?
అస్సలు పెస్టిసైడ్స్ ఏం వాడనండి. ఆ!
జనరల్.
బూడిదేస్తానండి. అగో అక్కడ బస్తాతో బూడిద పెట్టుకుంటాను.
ఉమ్, ఉమ్,
ఎక్కడైనా ఏదైనా పేనుబంక అది వచ్చినా ఇలా బూడిద జల్లుతూ ఉంటాను.
ఉమ్,
ఇదంతా బూడిదే అండి.
ఓకే.
ఆ! అంతే తప్పించి ఇంకేమి.
ఆ, అంటే చాలా మంది జనరల్ గా
హ్మ్.
వచ్చి కొన్నాళ్ళు పెంచిన తర్వాత అవి పెస్ట్ కంట్రోల్ కాకపోయేసరికి కెమికల్కి వెళ్తున్నారు.
ఆ!
సో అలాంటి వాళ్ళకి మీరు
కెమికల్‌కస్సలు వెళ్ళకూడదనే అండి. ఆర్గానిక్ పద్ధతిలో తినాలని చెప్పేసి అయితే బూడిద లేదంటే పుల్లటి మజ్జిగలో ఇంగువ అది మిక్స్ చేసి స్ప్రే చేసి ఇస్తూ ఉంటే మనకి పూత కూడా నిలబడుతూ ఉంటదండి.
తినాలి. అవునవును. ఉమ్, ఉమ్, ఉమ్.
ఈల్డ్ కూడా ఎక్కువొస్తదనమాట మనకి.
ఓకే అండి.
ఆ! పుల్లటి మజ్జిగ పనిచేస్తదండి.
సరే.
అది కట్టెల బూడిద మట్టి కంపల్సరీ ఉంచుకుంటానండి. అది ఎందుకంటే ఫంగిసైడ్‌గా పనికొస్తది.
ఉమ్. ఉహుం.
హ్మ్. మొత్తానికి ఈల్డ్ కూడా వస్తది.
కట్టెల బూడిద.
పురుగు పెస్టిసైడ్ ఉన్నా సరే పోతూ ఉంటదనమాట.
అది వేస్తూ ఉండాలి మనం.
ఆ! వేస్తూ ఉంటాం.
ఏదైతే పాట్ మిక్స్ చేస్తుంటామో వాటిలో.
అందులోనే వేస్తాము. ప్లస్ మళ్ళీ ప్లాంట్ మీద కూడా ఏదైనా పేనుబంక అవి వస్తాయి కదా!
పేనుబంక. అవునండి.
అప్పుడు బూడిద జల్లితే మనకి బాగా రిమూవ్ అవుతదండి.
కంట్రోల్ అవుతుంది.
ఆ! కంట్రోల్ అవుతది.
ఓకే. కొందరికి ఈ నందివర్ధనం లేదంటే వంకాయ వచ్చినప్పుడు చిన్న ఈ పురుగులు వస్తాయండి.
హ్మ్. మరి నా గార్డెన్‌లో అయితే ప్రెజెంట్ నాకైతే నేనేం ఫేస్ చేయలేదండి.
రావట్లేదా? <laughs> సరే సరే.
బానే ఉన్నాయి అన్నీని.
అవునవును.
ఆ! అసలు ఫస్ట్ తక్కువండి రావడం.
ఇక చక్కగా అన్ని రకాల
ఎప్పుడైనా వచ్చినా బూడిదొక్కటే జల్లుతాను.
బూడిద వేస్తారు.
ఇంక నేనేవి కూడా వాడనండి అస్సలు.
ఉమ్, ఉమ్, ఉమ్. అదే బ్రహ్మాస్త్ర.
అసలు నీమ్ ఆయిల్ కూడా వాడను.
ఉమ్, ఉమ్.
హ్మ్. నీమ్ ఆయిల్ కూడా వాడను.
నిమాలు కూడా వాడరు.
ఆ! వాడను.
ఓకే ఓకే. సరే.
హ్మ్.
అదే బ్రహ్మాస్త్ర ఏదో,
ఏవి వాడనండి అస్సలు. హ్మ్.
జీవామృతం.
జీవామృతం కూడా ఇప్పటికొచ్చి యూజ్ చేయలేదు నేను. <chuckles> ఎప్పుడు కిచెన్ వేస్ట్ తోటి చేసుకున్న కంపోస్టు.
<laughs> ఆ, అవును.
ఆ!
కంపోస్ట్, లీఫ్ కంపోస్ట్ ఇవన్నీ.
లీఫ్ కంపోస్టు అలా. ఆ!
ఇవి ఎన్ని ఇయర్స్ అండి మీరు తీసుకుని గ్రో బ్యాగ్స్ ఇవన్నీ కూడా?
నేను ఇవి 4 ఇయర్స్ అయిందండి. గ్రో బ్యాగ్స్ అవి తీసుకొని.
బాగానే ఉన్నాయి. ఓకే ఓకే. చక్కగా వాటి నుంచి కూడా మీరు ఇబ్బంది లేదు.
ఆ! హ్మ్. అదే. <chuckles>
సరే.
అది ఏది కనిపిస్తదండి.
<laughs>
ఇందులోనేమో బ్యాగ్స్, రైస్ బ్యాగ్స్.
అవును, వాటిని కూడా పడేయకుండా వాటిలో వేస్తున్నారు.
ఆ! <chuckles> వాటిలి కూడా. ఆ!
చూశారు కదండి నాగమణి గారి గార్డెన్ పార్ట్ 1లో మనం కింద ఇండోర్ ప్లాంట్స్ అన్నీ చూసుకుంటే, పార్ట్ 2లో టాప్ ఉండే ఇవన్నీ వెజిటబుల్స్, ఆ పందిరి ఇవంతా కూడా చూసుకున్నామండి. చక్కగా ఉంది కదా వాళ్ళ గార్డెన్, చాలా ముచ్చటగా ఉంది. వీడియో కనుక నచ్చినట్టయితే వాళ్ళ గార్డెన్ సపోర్ట్ చేయడానికి లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. నాగమణి గారు ఆవిడ చేతులతో పెంచిన మొక్కను కూడా గిఫ్ట్గా ఇచ్చారండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. హ్యాపీ గార్డెనింగ్ అండి. ఈ చిట్టి గుమ్మడికాయ ఉంది కదండి, చిట్టి గుమ్మడికాయను ఫోటో తీసుకున్నారు. ఫోటోని సిటీజీ గ్రూప్లో పోస్ట్ చేస్తే అప్రిషియేషన్ అవార్డు కూడా ఇచ్చారు. ఆవిడని అప్రిషియేట్ చేస్తూ ఇదిగోండి ఈ కనిపిస్తుంది కదా అప్రిషియేషన్ సిటీజీ నుంచి.
ఇదిగోండి మా గార్డెన్‌కొచ్చినందుకు మీకు garden విజిట్‌కొచ్చినందుకు మీ గిఫ్ట్ అండి.
Thank you, thank you. చాలా చాలా చక్కగా మంచిది.
<chuckles> ఆ!
ఈ గార్డెన్ మొత్తం మీరే చేస్తారండి సారు? మీరే ఎంత కాంట్రిబ్యూషన్?
ఆ! ఈయన చేస్తారండి. <chuckles> కాతే కింద మొక్కలన్నీ ఈయనండి.
ఇవన్నీ ఓకే ఓకే.
పైవన్నీ నేను. <chuckles> ఆ!
ఇవన్నీ మట్టి తీసుకురావడం కానీ ఇవన్నీ ఎరువులు ఇవన్నీ.
ఆ!
సార్ సపోర్ట్ లేనిదే ఇంత చేయలేరు మీరు.
ఆ! సార్ సపోర్ట్ లేనిదే చేయలేం కదండీ. ఈయన సపోర్ట్ ఉంది. స్టాండ్‌లు చేయించిన దగ్గర నుంచి అవన్నీ డెకరేట్ చేయడం అన్నీని.
స్టాండ్స్ చక్కగా చేశారు. ఈ స్టాండ్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి.
ఆ! మా ఫ్యాబ్రికేషన్ అదే ఈ వర్క్ చేస్తున్నప్పుడు చేసాం.
ఎక్కడా కూడా మట్టి తొరలకుండా చేశారు.
హ్మ్. అవును.
డెకరేటివ్ అయినా కానీ ఏదైనా చాలా బాగుందండి.
<chuckles> హ్మ్.
నైస్ గార్డెన్ అండి.
Thank you. <chuckles>